ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదవండి బైబిల్లో. మీరు దేవుని ఇంటి వారు. సంఘంలోకి వచ్చిన వాళ్ళ గురించి, ఇది అందరి గురించి కాదు. మళ్ళీ పరిశుద్ధులతో ఏకపట్టణస్థులు, మీరు దేవుని ఇంటి వారుగా మారిపోతారు. అంటే సంఘం ఎవరి ఇల్లు ఇప్పుడు? దేవుని ఇల్లా? అంటే సంఘానికి వస్తున్నప్పుడు నువ్వేమని ఫీల్ అవుతూ రావాలి? ఎక్కడికి వెళ్తున్నాను? అమ్మాయిని వాళ్ళ అమ్మగారింటికి వెళ్తున్నప్పుడు మొహం చూడండి ఒకసారి, అలాగుంటుంది. తల్లిగారింటికి వెళ్తున్నప్పుడు ఆడపిల్ల మొహం ఎలా ఉంటుంది? హండ్రెడ్ వాట్స్ బల్బులాగా వెలుగుతూ ఉంటుంది, అన్నీ సర్దుతూ ఉంటుంది. మా అమ్మకి అది ఇష్టం అని కొంటా ఉంటుంది, ప్యాకింగ్లు చేస్తూ ఉంటుంది, నాలుగైదు బ్యాగులు చేస్తుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు? నేను నా ఇంటికి వెళ్తున్నాను. మా అమ్మగారి ఇంటి అంటే నా ఇల్లు అది, అంతే కదా ఫీలింగ్. అది మా ఇల్లు, ఇది అత్తోళ్ళ ఇల్లు. ఓకే, ఇప్పుడు సంఘానికి వస్తున్నావంటే మీరు అత్తోళ్ళ ఇల్లు కాదు, మీ అమ్మగారి ఇల్లు కాదు, ఎవరి ఇల్లట? నిన్ను నన్ను పుట్టించిన నీ తండ్రి ఇల్లటిది. సంఘము తండ్రి ఇల్లు. సంఘములో వాడబడుతున్న వస్తువులు నీ తండ్రి ఇంటిలోని వస్తువులు. ఎప్పుడైనా మీ తండ్రి ఇంటికి ఏదైనా వస్తువు కొన్నవా? ఫ్యాన్ కొన్నవా? ఓ లైట్ కొన్నవా? మా తండ్రి ఇంట్లో భోజనాలు జరుగుతాయండి, అప్పుడప్పుడు మీటింగ్లు అయినప్పుడు గ్యాస్ పొయ్యి కొంటానని ఏమైనా కొన్నవా? ఏమైనా కొంటారండి? సంఘంలో వస్తువులు ఏమైనా కొంటారండి? మంచి మాట చెప్తున్నాను. యవనస్తులు వాక్యము చేత తమ నడతలు ఏం చేస్తారట? శుద్ధి చేసుకుంటారు. అంటే ప్రతి ఒక్కరి నడత బాగు చేయబడాలి అంటే నీకు దిక్కు సంఘం. సంఘానికి నడిపించండి. యూత్ సెమినార్ జరుగుతుంది, వెళ్ళిపోరా. ప్రసంగాలు వస్తున్నాయి, వినరా. సంఘానికి వెళ్ళిపోరా, బైబిల్ చదువుకోరా, బాగుపడతారండి. పిల్లలు బాగుపడతారు. నిజంగా చెప్తున్నాను కదండి. ఈరోజు పెద్దవాళ్ళు తెల్లవారు లేస్తే రాత్రి పడుకునేంత వరకు కష్టపడుతున్నది ఎవరి కోసం చెప్పండి మీరు? పిల్లల కోసమే కదండి. వాళ్ళ బ్రతుకులే బాగోపోతే, వాళ్ళ జీవితాలు శుద్ధంగా లేకపోతే మీరు కష్టం వాడు వృధా చేస్తాడు కదా. తర్వాత మీ కష్టార్జితాన్ని అంతా వ్యసనాలు పాలు చేస్తాడు కదా. మీ కష్టాన్ని అంతా లోకానికి ఖర్చు పెట్టేస్తాడు కదా. ముందు వాడిని బాగు చేసుకోవాలి కదా, వాడిని శుద్ధిని మార్చుకోవాలి కదా, వాడిని చక్కగా ప్రసంగాలు వినేటట్టుగా నువ్వు పంపించాలి కదా. సంఘం అంటే ఎవడి సంఘానికి వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతాయంటే జరుగుతాయి, జరుగుతాయి, జరుగుతాయని నేను చెప్పలేదు, దేవుడు చెప్పాడు.